Hi, welcome to Tolly Tube. తల్లిదండ్రులు ఒకప్పటి ప్రఖ్యాత హీరో హీరోయిన్లు, ఆవిడ కూడా ఒకప్పటి హీరోయిన్. మరి ఆవిడ మీద కేసులు ఉండడం ఏమిటి? ఇంతకీ ఎవరు ఆ హీరోయిన్, ఆవిడ మీద కేసులు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా సినిమా ప్రపంచం అనగానే అందరికీ అదొక రంగుల ప్రపంచమని, అందులో అడుగు పెడితే పేరుకు పేరు, డబ్బుకు డబ్బు, సెలబ్రిటీ హోదా వస్తాయని సహజంగా అనుకుంటూ ఉంటారు. అందుకోసమే చాలా మంది ఇటువైపు వచ్చి తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. చివరికి కానీ తెలియదు దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో. ఇక మనం విషయంలోకి వెళ్తే, ఇక కాలీవుడ్లోను టాలీవుడ్లోను క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి పేరు సంపాదించుకున్నారు విజయ్ కుమార్. ఈయనకు ఒక ప్రత్యేక స్థానమే ఉంది. మెగాస్టార్ చిరంజీవితో సరసమానమైన పాత్రలో నటించిన స్నేహం కోసం సినిమా ఆయనకు టాలీవుడ్లో మంచి పేరు తెచ్చిపెట్టింది. ఇక విజయ్ కుమార్ పర్సనల్ జీవితంలోకి వెళ్తే, మనం విజయ్ కుమార్ భార్య అనగానే ఒకప్పటి హీరోయిన్ అయిన మంజుల అనుకుంటాము. కానీ అంతకంటే ముందే ఆయనకి మొదటి భార్య ఉంది. ఆవిడ పేరు ముత్తుకన్ను. వారికి కవిత, అనిత, అరుణ్, విజయ్ అని ముగ్గురు పిల్లలు ఉన్నారు. మొదటి భార్య చనిపోయిన తర్వాత అప్పట్లో దక్షిణాదిలో టాప్ హీరోయిన్ అయిన మంజులను రెండో వివాహం చేసుకున్నారు. వీరికి ముగ్గురు ఆడపిల్లలు, వనిత, ప్రీత, శ్రీదేవి. వీళ్ళ ముగ్గురు అక్కచెల్లెల్లో ఇద్దరైన ప్రీతి, శ్రీదేవి తెలుగు సినిమా ఇండస్ట్రీకి బాగా సుపరిచితులు. ప్రీతి మొదటి సినిమా అయిన రుక్మిణి సినిమాతో తెలుగు సినిమాలోకి అడుగుపెట్టింది. ఇక శ్రీదేవి ప్రభాస్ తెరంగేట్రం చేసిన ఈశ్వర్ సినిమాలో హీరోయిన్. వీరిద్దరు కాకుండా వీళ్ళ పెద్ద కూతురైన వనిత. ఈ వనిత ఇప్పుడు కాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ ఈ వనిత హాట్ టాపిక్ గా మారడానికి కారణం ఆమె పైన ఉన్న హత్యానేరం. తన సోదరి అయిన ప్రీతతో అక్రమ సంబంధం నడుపుతున్నాడు అనే అనుమానంతో తన తండ్రి పర్సనల్ మేనేజర్ తమ్ముణ్ణి చంపేసింది. దానికి గట్టి సాక్ష్యాలే ఉన్నాయి. కానీ ఇల్లు తగలబడి అతను చనిపోయాడని చెప్తోంది వనిత. వనిత తమిళ, మలయాళ భాషల్లో హీరోయిన్ గా నటించింది. తెలుగులో కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన దేవి చిత్రంలో కూడా నటించింది. తమిళంలో ఈవిడ నిర్మాత కూడా అయ్యింది. ఇక ఆ సమయంలో ఆకాష్ అనే బుల్లితెర నటుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆవిడ ప్రేమ ఎలాంటిదంటే ఆ హీరోని బ్లాక్ మెయిల్ చేసి మరీ పెళ్లి చేసుకుంది. వీరిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మోజు తీరాక ఆకాష్ని వదిలేసి బాగా డబ్బున్న వాడైన ఆనంద్ రాజ్ అనే బిజినెస్ మ్యాన్ ని ముగ్గులోకి దింపి పెళ్లి చేసుకుంది. అంటే ఆవిడకది రెండో పెళ్లి. ఆ తర్వాత వీళ్ళిద్దరూ అమెరికాలో కాపురం పెట్టారు. వీళ్ళకి ఒక బిడ్డ కూడా పుట్టింది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో ఆవిడ ఆనందరాజుకు కూడా బై బై చెప్పేసి ఒక కొరియోగ్రాఫర్ కి దగ్గరైంది. ఇక కొరియోగ్రాఫర్తో కొన్ని రోజులు సహజీవనం సాగించి పెళ్లి చేసుకుని చివరికి విడాకులు కూడా తీసుకుంది. మరొక వైపు తన రెండో భర్త అయిన ఆనంద్ రాజ్కి తన పాప అంటే చాలా ఇష్టం.
విడాకుల తర్వాత పాప ఆనందరాజ్ దగ్గర వదిలేసింది. కానీ ఆమె ఈ మధ్య ఆ పాపను ఆనందరాజ్కు తెలియకుండా తీసుకుని వచ్చేసిందని ఆనందరాజ్ ఆమెపై పోలీస్ స్టేషన్లో కిడ్నాపింగ్ కేసు పెట్టాడు. కానీ వనిత చెప్పేది ఏంటంటే తన పాప తన తండ్రి దగ్గర ఉండడం ఇష్టం లేదు కనుకనే తన దగ్గరికి తీసుకొచ్చేసానని చెబుతోంది. తనని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి తన దగ్గర డబ్బు గుంజాలని ప్రయత్నిస్తోందని, ఇప్పటి వరకు తన బిడ్డ మీద లేని ప్రేమ సడన్ గా వనితకు ఎలా వచ్చిందని ఆనందరాజ్ ప్రశ్నిస్తున్నాడు. అంతేకాకుండా తన ఆస్తిలో 50% ఆమె పేరు మీద రాయాలని అంటుందని కూడా చెప్తున్నాడు. కేవలం డబ్బు కోసమే తమ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్న ఇలాంటి వారిని చూస్తే వాళ్ళ కడుపున పుట్టడం ఆ పిల్లలు చేసుకున్న ఎంత పాపమో అని అనిపిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.